హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి usirikaya pulihora తీసుకొచ్చేసానండి. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతో పులిహోర చేసుకొని తినడం వల్ల ఎంతో హెల్దీ అండ్ ఇది చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఈ usirikaya pulihora ఎలా చేయాలనేది కంప్లీట్ రెసిపీ ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా ఇందుకోసం ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ ఒక గ్లాస్ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒక 2 విజిల్లు రాణించుకోవాలి. ఇలా అన్నం ఉడికేటప్పుడు మనం ఆయిల్ వేసుకోవడం వల్ల కుక్కర్లో పెట్టి వండుకున్నా కూడా అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి, ఇందుకు 6 ఉసిరికాయలు తీసుకున్నాను, మీడియం సైజువి. ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీకి పట్టేసుకోవాలి. మనము దీన్ని తురుమైనా చేసుకోవచ్చు. చూడండి, మిక్సీలో మరీ మెత్తగా కాకుండా కాస్త బరకుండేలాగా పట్టుకొని ఈ విధంగా పొడిని రెడీ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత మనం దీనికి పోపు పెట్టుకోవాలండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. పల్లీలు ముందుగా అయినా వేయించుకోవచ్చు, నేను లాస్ట్లో వేయించి వేసుకున్నానండి. ముందుగా అయితే పోపు వేసేసుకున్నాను. ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు ఇవన్నీ వేసి బాగా దోరగా వేగనివ్వాలి. ఇవి వేగేటప్పుడు మనము ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుము వేసుకోవాలి. మనం తురుమైనా వేసుకోవచ్చు, నేనైతే కట్ చేసి వేసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, 2 ఎండుమిర్చి వేసుకొని ఇందులోనే కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా కూడా బాగా వేగనివ్వాలి. ఇది ఇలా వేగేటప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు కూడా వేసేసుకోవాలి. అంతా వేగిన తర్వాత ఇందులో మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఉసిరికాయని తురుముని ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుతూ వేగనివ్వాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు వేగనివ్వాలి. ఇలా వేగేటప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కొంచెం వేసుకోవాలండి. చివర్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక అరచెక్క నిమ్మకాయ పిండేసుకోవాలి. ఇలా పిండుకోవడం వల్ల మనకు పులుపు అనేది కరెక్ట్గా అడ్జస్ట్ అయిపోతుంది. మనం ఆల్రెడీ వండుకున్న అన్నాన్ని కొంచెం వెడల్పాటి పడంలో తీసుకొని అన్నం అంతా కూడా కొంచెం ఆరపెట్టుకోవాలి. మరి ఎక్కువ ఆరపెట్టాల్సిన అవసరం లేదండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకునే ఉసిరికాయ తురుము అంతా కూడా ఈ రైస్లో వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ తురుముని అంతా కూడా ఒకసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలండి. ఒకవేళ మనకు ఈ వగరు పులుపు ఎక్కువ అనిపిస్తే కొంచెం లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకొని చివర్లో అవసరమైతే కలుపుకోవచ్చు, లేదంటే ఆ 1 టేబుల్ స్పూన్ పక్కన పెట్టి మిగిలిన దాంతో రైస్ అంతా కలిపేసుకోవచ్చు. ఈ అన్నం అనేది పొడి లేకుండా ఎక్కడైనా తెల్లగా లేకుండా కింద నుంచి పై వరకు కలుపుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. నేనైతే పల్లీలు లాస్ట్లో వేయించి వేసుకున్నానండి. అంతా కలిపేగా నాకైతే చూడండి 1 టేబుల్ స్పూన్ అయితే మిగిలింది. కాస్త పులుపు ఎక్కువ అనిపిస్తే ఈ 1 టేబుల్ స్పూన్ అయితే ఆపేసాను. నేను పల్లీలు చివర్లో వేయించి ఈ విధంగా వేసుకున్నాను. అండ్ చివర్లో కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. usirikaya pulihora అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.